మార్నింగ్ ఎవ్రీవన్, నా పేరు వచ్చి ఎం GANGA DHAR REDDY, మైదుకూర్. నేను ఈరోజు ఛందస్ అనే గ్రామర్ పార్ట్ చెప్పడం జరుగుతుంది. అసలు ఛందస్ అనే నిర్వచనం ఏమిటంటే, ఛందస్ యొక్క నిర్వచనం పద లక్షణాలను లేదా గేయ లక్షణాలను తెలిపే శాస్త్రమును ఛందస్శాస్త్రం అంటారు. ఏమని అంటారంట? పద లక్షణాలను లేదా గేయ లక్షణాలను తెలిపే శాస్త్రమును ఛందస్శాస్త్రం అంటారు. ఛందస్సు యొక్క నిర్వచనం ఏం చెప్పడం జరుగుతుంది? పద లక్షణాలను లేదా గేయ లక్షణాలను గురించి తెలిపే శాస్త్రమును ఏమని అంటారంట? ఛందస్శాస్త్రం అని అంటారు. అసలకు ఛందస్ అనే పదం ఎక్కడి నుండి వచ్చింది? ఛందస్ అనే పదం ఎక్కడి నుండి వచ్చిందంటే చద్ అనే ధాతువు నుండి పుట్టినది. ఛందస్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందంట? చద్ అనే ధాతువు నుండి పుట్టినదే ఈ ఛందస్. అసలకు చద్ అంటే అర్థం, చద్ అంటే అర్థం, ఆహ్లాదం, ఆనందం. చద్ యొక్క అర్థం ఏమిటంట? ఆహ్లాదం, ఆనందం. అసలకు చద్ అనేది అర్థం ఏమిటంట? ఆహ్లాదం, ఆనందం అనేది. అసలకు ఛందస్కు ఏ ఏ పేర్లు ఉన్నాయి? ఛందస్కు ఏ ఏ పేర్లు ఉన్నాయని చెప్తున్నారు? ఆచ్ఛాదనం, సంకరణం, సంవరణం.
ఛందస్సు ఏ ఏ పేర్లు ఉన్నాయంట? ఆచ్ఛాదనం, సంకరణం, సంవరణం అనే పేర్లున్నాయి. అసలుకు ఛందస్సుకు ఏ ఏ లక్షణాలు ఉన్నాయి అంటే, ఛందస్సుకు లక్షణాలు ఏ ఏ లక్షణాలు ఉన్నాయంట? గురువు, లఘువు, గణాలు, రకాలు. నాలుగు ఉపజాతి, వృత్త పద్యాలు. ఆరు జాతి పద్యాలు. అసలుకు ఛందస్సు యొక్క లక్షణాలు ఏమిటి అంట? ఛందస్సుకు ఏ ఏ లక్షణాలు ఉన్నాయి? గురువు, లఘువు, గణాలు రకాలు, ఉపజాతి, వృత్త పద్యాలు, జాతి పద్యాలు అనే ఛందస్సుకు లక్షణాలు ఉన్నాయి. అసలుకు ఛందస్సు యొక్క లక్షణాలలో మొట్టమొదటిది గురువు. ఈ గురువు గురించి మనం తెలుసుకుందాం. గురువు అంటే ఏమిటి? ద్విమాత్రా కాలంలో పలికే అక్షరాలు అన్నీ గురువులే. ద్విమాత్ర కాలంలో పలికే అక్షరాలు, ద్విమాత్రా కాలంలో పలికే అక్షరాలు అన్నీ ఏమవుతాయంట? గురువులే అవుతాయి. ద్విమాత్రా కాలంలో పలికే అక్షరాలన్నీ కూడా ఏమవుతాయంట? గురువులే. గురువు యొక్క గుర్తు, గురువుకి ఏ గుర్తు ఉన్నదంట? యు ఆకారం అనే గుర్తు ఉంటుంది. ఇది ఏ ఏ ఏదాన్ని పోలి ఉంటుంది అంటే అర్ధచంద్రాకారమును పోలి ఉంటుంది. అర్ధ చంద్రాకారమును పోలి ఉంటుంది కాబట్టి ఇది గురువు అవుతుంది. అసలుకు గురువు ఏమంటారు? గురువు అంటే ద్విమాత్రాకారంలో పలికే అక్షరాలన్నీ కూడా గురువు అవుతాయి. గురువు ఏ ఆకారంలో ఉంటుందంటే యు ఆకారంలో ఉంటుంది. అది అర్ధచంద్రాకారమును పోలి ఉంటుంది. అలాగే దీర్ఘాక్షరాలు అన్నీ కూడా ఏమవుతాయంట? దీర్ఘాక్షరాలు అన్నీ కూడా, దీర్ఘాక్షరాలు అన్నీ కూడా ఏమవుతాయి? దీర్ఘాక్షరాలు అన్నీ కూడా ఏమవుతాయంట? గురువులు అవుతాయి. దీర్ఘాక్షరాలు అంటే ఏమిటి? దీర్ఘాక్షరాలు అచ్చులలో దీర్ఘాక్షరాల గురించి తెలుసుకుందాం. అచ్చులలో దీర్ఘాక్షరాలు ఏంటంటే ఏంట? ఆ, ఈ, ఊ, రు ఇలా అచ్చులలో దీర్ఘాక్షరాలు ఉంటాయి కదా, ఆ అక్షరాలన్నీ కూడా ఏమవుతాయంట? గురువులే అవుతాయి. అలాగనే సున్నా విసర్గలతో కూడిన అక్షరాలు అన్నీ కూడా ఏమవుతాయి? సున్నా విసర్గలతో కూడిన అక్షరాలు అన్నీ కూడా ఏమవుతాయంట? గురువులే అవుతాయి. సున్నా విసర్గలతో కూడిన అక్షరాలు అన్నీ కూడా ఏమవుతాయంట? గురువులే అవుతాయి. ఇంకా వచ్చి పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు అన్నీ కూడా గురువులే. పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు అన్నీ కూడా గురువులే అవుతాయి. ఇంకా పొల్లు హల్లులతో కూడిన అక్షరాలన్నీ గురువులు అవుతాయి. ఏంటంటే పొల్లు హల్లులతో కూడిన అక్షరాలకు ఉదాహరణ న, లు, ట. హల్లులతో కూడిన అక్షరాలు అన్నీ కూడా ఏమవుతాయంట? గురువులే అవుతాయి. ఇంకా ద్విత్వ సంయుక్త అక్షరాలు సంశ్లేషణ అక్షరాలకు ఎడమవైపు ఉండే అక్షరాలు కూడా గురువులే అవుతాయి. ద్విత్వ సంయుక్త సంశ్లేషణ అక్షరాలు అన్నీ అక్షరాలకు ఎడమ వైపున ఉండే అక్షరాలు కూడా ఎడమ వైపు ఉండే అక్ష అక్షరాలు అన్నీ కూడా ఏమవుతాయంట? గురువులు అవుతాయి. గురువు యొక్క లక్షణాలు ఏంటివి? ద్విమాత్రాకాలంలో పలికే అక్షరాలు అన్నీ కూడా గురువులే అని చెప్పాం. దీర్ఘ అక్షరాలతో పలికే అక్షరాలు అన్నీ కూడా గురువులే అని చెప్పాం. సున్నా విసర్గలతో కూడిన అక్షరాలు అన్నీ కూడా గురువులే అని చెప్పాం. పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు అన్నీ కూడా గురువులు అవుతాయని చెప్పాం. ఇంకా ఏం చెప్పామంటే ద్విత్వ సంయుక్త అక్షరాలు అన్నీ కూడా ద్విత్వ సంయుక్త సంశ్లేషణ అక్షరాలకు ఎడమ వైపు ఉండే అక్షరాలు అన్నీ ఏమవుతాయంట? గురువులే.